Hi friends, welcome to Sri Bal channel. ఈరోజైతే నేను మరో వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఎద్దుగానుగ నూనెను తయారు చేస్తున్నాడు జనార్దన్ రెడ్డి అనేటువంటి ఒక రైతు. గ్రామం రాములబండ, మండలం జిల్లా నల్గొండ. రైతు కుటుంబంలో ఉన్నవారు సహజంగా వ్యవసాయం చేసుకుంటారు. కానీ ఇతను వ్యవసాయం చేసుకుంటూ సమాజానికి ఒక మంచి చేయాలనే ఉద్దేశంతో రెండు అడుగులు ముందుకు వేసి ఎద్దుగానుగ నూనెను స్వచ్ఛమైనటువంటి నూనెలు తయారు చేసి అందిస్తున్నాడండి సమాజానికి. ఇతను ఇప్పుడు పల్లి నూనెను గానుగలో వేసేసి తయారు చేస్తున్నారు. అయితే ఒక్కసారి ఈ గానుగలో 13 కిలోల పల్లీలు పడతాయటండి. ఈ 13 కిలోలకి 2 గంటలన్నర సేపు నూనె తయారు కావడానికి టైం తీసుకుంటుందటండి. 13 కిలోల పల్లీలను పోస్తే 5 కిలోల నూనె వస్తుందటండి. మీరు చూస్తున్న విధంగా ఇలా ప్రతిరోజు వాళ్ళు గానుగలో నూనెను తయారు చేసి స్వచ్ఛమైనటువంటి నూనెను మనకి 430 రూపాయలకు కేజీ చొప్పున ఇస్తున్నారండి. అయితే వీళ్ళు ఎన్ని రకాల నూనెలు తయారు చేస్తున్నారంటే కుసుమ నూనె, నల్ల నువ్వుల నూనె, సన్ఫ్లవర్ అనేసి, కొబ్బరి నూనె, ఇవన్నీ ఇంకా 2 రకాల నూనెలు అక్కడ తయారు చేస్తున్నారండి. ఇంకో ఇక్కడ 2 గానుగలు ఉన్నాయి. రెండో గానుగలు ఇప్పుడు కొబ్బరి బురిడి కొబ్బరి ముక్కలతో కొబ్బరి నూనె తయారు చేయడం కొరకు ఆ గానుగను శుభ్రపరుస్తున్నారండి. ఇక ప్రతిరోజు శుభ్రం చేస్తారట. ఇలా శుభ్రపరచుకొని ఈ రెండో గానుగలో కొబ్బరి ముక్కలను వేస్తున్నారు.
ఇంగో ఇప్పుడు ఇందులో ఇప్పుడు
గానుగలో నూనెను తయారు చేస్తారట.
కొబ్బరి ఇలాగండి.
గానుగలో వేసేసి ఇక కొబ్బరి నూనె తయారు చేస్తున్నారు. ఎట్ ఏ టైం 2 రకాల నూనెలు తయారవుతున్నాయండి. ఒక గానుగలో పల్లి నూనె, ఒక గానుగలో కొబ్బరి నూనె. ఒక 100 సంవత్సరాల క్రితం వెనక్కి పోయినట్టుగా అనిపించింది. ఎప్పుడో ఎద్దుగానుగ నూనె తాతయ్య నానమ్మల నాటి కాలంలో ఉండేదట అనుకునే వాళ్ళం మనము. ప్రత్యక్షంగా చూసే వరకు నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. ఇలా స్వచ్ఛమైనటువంటి నూనెను తయారు చేసి వాళ్ళు మనకి ఇస్తున్నారు. ఇలాంటి రైతులు ఎంతమంది ఉంటారండి. ఇంకా మేము ఈ నూనెను తయారు తీసుకున్న తర్వాత మొత్తము వాళ్ళు ఒక స్టీల్ కంటైనర్లో ఆ నూనెలు తీసి పెట్టుకున్నారండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకం నూనె పోసారు. ఇది పల్లీ నూనె, ఇది పల్లీ నూనె అండి. ఒక దాంట్లో కుసుమ నూనె, నల్ల నువ్వుల నూనె, ఇంకో ఇలా కంటైనర్లో వాళ్ళు స్టీల్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకున్నారండి. ఇంకా మనకు ఎవరైతే కస్టమర్లు వస్తున్నారో వాళ్ళకి ఇందులోకి వెళ్ళి తీసి మనకి ఏ నూనె కావాలంటే ఆ నూనె మనకు పోస్తున్నారు. ప్లేట్ల మీద పేర్లు రాసి నల్ల నువ్వుల నూనె ఇది. ఇక్కడికి వెళ్ళి నేనైతే కొబ్బరి నూనె తీసుకున్నాను పావు కేజీ, 1 కేజీ పల్లి నూనె తీసుకున్నాను. ఇంకో ఇలా వాళ్ళు స్టోర్ చేసి పెట్టుకున్నారండి. ఇలా నేనే ఇప్పుడు తీసుకున్నానండి ఈ నూనెను, నాకే పోస్తుంది తను. అయితే నేను ఇంటికి వచ్చిన తర్వాతకి స్టీల్ బాక్స్లలో నేను మార్చుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.